హాయ్ అండి, నమస్తే, welcome to God's gift. ఈరోజు మన కిచెన్లో కోడిగుడ్డు ములక్కాడని చూపిస్తున్నాను. చాలా బాగుంటుంది. ఈ కాంబినేషన్లో ఎప్పుడైనా ట్రై చేశారా? చేయకపోతే డెఫినెట్గా ఈ వీడియో చూసిన తర్వాత ట్రై చేయండి. ఈ రెసిపీ అన్నంలోకైనా సరే, చపాతీ, రోటీ ఎందులోకైనా సరే చాలా బాగుంటుంది. మార్నింగ్ పిల్లలకి లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసే టైంలో ఏదైనా రెసిపీ ఫాస్ట్గా అవ్వాలంటే కనుక డెఫినెట్గా ఈ రెసిపీని ట్రై చేయాలి. ఇంకెందుకు లేట్, ప్రిపేర్ చేసేద్దాం, వచ్చేయండి. స్టవ్ మీద కడాయి పెట్టి స్టవ్ వెలిగించి ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఒక రెండు మీడియం సైజ్ ఆనియన్స్ని ఇలాగ పొడవుగా కట్ చేసుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇందులోనే రెండు టమాటాలు ఇలాగా పీసెస్గా కట్ చేసుకొని వేసుకోవాలి. కొంచెం అల్లం ముక్కలు, నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, చెక్క, నాలుగైదు లవంగాలు, రెండు ఇలాచి, కొంచెం కొత్తిమీర. ఇందులోనే పది జీడిపప్పులను కూడా వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇవన్నీ గ్రైండ్ చేసుకోవాలి. నేను ఒక సిక్స్ ఎగ్స్ని బాయిల్ చేసుకుంటున్నాను. బాయిల్ చేసుకున్న ఎగ్స్ని పైన పొట్టు మొత్తం తీసేసి ఇలాగ ఘాట్లు పెట్టుకోవాలి. స్టవ్ మీద కడాయి పెట్టి స్టవ్ వెలిగించి ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. అందులోనే కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేసుకొని ఎగ్స్ని కూడా వేసుకొని ఒక టూ మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. అదే కడాయిలో ఇంకొక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఇందులోనే మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ని మొత్తం ఈ ఆయిల్లో వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఇందులోనే ఒక పెద్ద సైజు ములక్కాయని ఇలాగ పీసెస్గా కట్ చేసుకొని మసాలాలో వేసుకోవాలండి. ఒక బిర్యానీ ఆకును కూడా వేసుకోవాలి. ఇవన్నీ మిక్స్ చేసుకోవాలి. ములక్కాయ మగ్గడానికి కొంచెం టైం పట్టిద్దండి. ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ పాటు మగ్గనివ్వాలి. ఇలాగా కొంచెం పాన్కి సపరేట్ అవుతుంది చూస్తున్నారా? ఇలా సపరేట్ అయిన తర్వాత ఒక వన్ స్పూన్ కారం, వన్ స్పూన్ గరం మసాలా, వన్ స్పూన్ ధనియాల పొడి ఇవన్నీ వేసుకొని కలుపుకోవాలి. ఇందాక మనం మిక్సీ జార్లో గ్రేవీని ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఆ మిక్సీలోనే కొంచెం వాటర్ వేసుకున్నానండి. ఆ వాటరే ఇవి. మొత్తం ఒకసారి కలుపుకోవాలి. గ్రేవీ కనుక కొంచెం థిక్గా ఉంటే ఒక హాఫ్ గ్లాస్ వాటర్ని వేసుకోండి. నేనైతే కొంచెం హాఫ్ గ్లాస్ వాటర్ని కూడా యాడ్ చేస్తున్నాను. ఈ స్టేజ్లో మీకు ఏమైనా సాల్ట్ సరిపోలేదంటే మాత్రం కొంచెం సాల్ట్ని వేసుకోండి. నేను ఒక వన్ స్పూన్ సాల్ట్ని వేసుకుంటున్నాను. ఇలా సాల్ట్ వేసిన తర్వాత మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఈ ములక్కాడ ఉడకడానికి కొంచెం ఈ మసాలా మొత్తం కుక్ అవడానికి ఒక ఫోర్ టు ఫైవ్ మినిట్స్ పాటు టైం పట్టిద్దండి. ఒక ఫోర్ టు ఫైవ్ మినిట్స్ తర్వాత మనం ఫ్రై చేసుకున్న ఎగ్స్ని కూడా ఇందులో వేసేసుకోవాలి. ఎగ్స్ వేసుకున్న తర్వాత కడాయి మీద మూత పెట్టేసి ఒక ఫోర్ టు ఫైవ్ మినిట్స్ పాటు మగ్గనివ్వాలి. చూస్తున్నారా ఆయిల్ ఎలా పైకి తేలిందో? ఇందులోనే కొంచెం కసూరి మేతిని వేసుకోవాలి. కసూరి మేతి డైరెక్ట్గా వేస్తే కొంచెం పచ్చిగా ఉంటుంది. కొంచెం లైట్గా వేడి చేస్తే ఇలా క్రష్ అయిపోయిద్ది.
కసూరి మేతి వేసుకున్న తర్వాత మొత్తం ఇలాగ కలుపుకోవాలి. జస్ట్ ఒక టూ మినిట్స్ పాటు మగ్గనివ్వాలండి కసూరి మేతి వేసిన తర్వాత. ఇందులోనే కొంచెం కొత్తిమీర. అంతే అండి. చూసారా ఎంత ఫాస్ట్గా అయిపోయిందో రెసిపీ, చాలా బాగుంటుంది. డెఫినెట్గా మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేయండి. మనము రెగ్యులర్గా చేసుకునే కోడిగుడ్డు పులుసు, కోడిగుడ్డు ఇగురు కన్నా ఒక్కసారి కోడిగుడ్డు ములక్కాడతో ట్రై చేయండి, చాలా బాగుంటుంది, చాలా ఇష్టంగా తింటారు. రోటీలోకి కానీ చపాతీలోకి కానీ ఈ రెసిపీ చాలా బాగుంటుంది. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.